హాయ్ అండి, ManaTelugukathalu channel subscribers అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో vruchika రాశి వారికి ఎలా ఉందో ఇక్కడ తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందు ManaTelugukathalu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కమెంట్ కూడా చేయండి. Thank you so much. Vruchika రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో బృహస్పతి మే నుండి ఎనిమిదవ స్థానం నందు సంచరించనున్నాడు. శని ఐదవ స్థానం నందు సంచరించనున్నాడు. రాహువు మే నుండి నాలుగవ స్థానం నందు, కేతువు మే నుండి పదవ స్థానం నందు సంచరించనున్నారు. ఈ గ్రహాల సంచారం కారణంగా vruchika రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మధ్యస్థ ఫలితాలు కనబడుతున్నాయి. vruchika రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఖర్చులు ఎక్కువవుతాయి. ఖర్చులు నియంత్రించుకోవాల్సిన సమయం ఇది. vruchika రాశికి పంచమ స్థానంలో శని అనుకూలంగా వ్యవహరించినప్పటికీ అష్టమ గురుని ప్రభావం వలన ఆరోగ్య విషయములయందు ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలని సూచన. ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కొంతమేర ఇబ్బంది పెట్టును. మానసిక సమస్యలు కొంత అధికమయ్యే సూచనలు కలుగుతున్నవి. vruchika రాశి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమగును. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో శుభ ఫలితాలు కలిగినప్పటికీ పని ఒత్తిళ్లు వంటివి కొంత వేధించును. vruchika రాశి విద్యార్థులకు ఈ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వచ్చును. ఆరోగ్య విషయాల్లో విద్యార్థులు జాగ్రత్త వహించాలి. vruchika రాశి స్త్రీలకు కుటుంబ సౌఖ్యము, ఆనందము కలుగును. పని ఒత్తిళ్లు ఏర్పడు సూచన. ఆరోగ్య విషయం విషయములయందు శ్రద్ధ వహించండి. మానసిక ఒత్తిళ్లకు దూరంగా ఉండండి. ప్రతి విషయాన్ని మనసు లోతుల్లోకి తీసుకోకండి. vruchika రాశి రాజకీయ నాయకులకు మధ్యస్థ సమయం. రైతాంగానికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉన్నది. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంది. వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. సినీ రంగం, మీడియా రంగాల వారికి అనుకూలమైనటువంటి సంవత్సరం. వ్యాపార సంబంధిత నిర్ణయాలు శుభ ఫలితాలను ఇచ్చును. vruchika రాశి వారికి మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అనుకూలంగా ఉన్నది. వృత్తి ఉద్యోగపరంగా అనుకూల సమయం. స్థిరాస్తి వృద్ధి చేయుదురు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. వాహన వస్త్రలాభాలు ఉంటాయి. లావాదేవీలు ఫలించును. దూరపు వ్యక్తులతో సంప్రదింపులు, నిరుత్సాహం కూడా ఉంటుంది. vruchika రాశి వారికి ఏప్రిల్ నెలలో మాత్రం విపరీతమైన ఖర్చులు ఉంటాయి. ఏ కార్యము తలపెట్టినా కలిసిరాదు. శారీరక అలసట, అపజయములు ఉంటాయి. వృధాశ్రమ, అనుకోని కష్టములు, అవమానాలు ఎక్కువవుతాయి. పుత్రుల కోసం ఆలోచన, శుభవార్తలు కూడా వింటారు. vruchika రాశి వారికి మే నెలలో అంత అనుకూలంగా ఉన్నది. స్థిరాస్తులు కలిసి వస్తాయి. కార్యలాభము, ప్రయాణమునందు సౌఖ్యము, కొత్త వ్యవసాయం ప్రారంభం చేస్తారు. వ్యవహారాలలో విజయం. కోర్టు పనులు అనుకూలిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. మానసిక ఆందోళనలు ఉంటుంది. భయం చోటు చేసుకుంటుంది. vruchika రాశికి జూన్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అంత అనుకూలంగా లేదు. బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడతాయి. తీర్థయాత్రలు చేస్తారు. స్నేహితుల సహకారం ఉంటుంది. శత్రువులు ఎక్కువవుతారు. కార్యాలలో ఆటంకాలు ఏర్పడతాయి. పట్టుదల పెరుగును. స్థిరచరాస్తుల విక్రయం, కాళ్లకు గాయాలు అవుతాయి. vruchika రాశి వారికి జూలై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వస్త్రప్రాప్తి, స్నేహ స్నేహితుల మధ్య కలహాలు ఉంటాయి. దేవాలయ దర్శనములు ఉంటాయి. కుటుంబమునందు సౌఖ్యము, పెద్దవారితో సంప్రదింపులు చేస్తారు. మీరు చేసే పనికి ఆటంకాలు ఏర్పడతాయి. ధనలాభం ఉంటుంది. కార్యజయములు కూడా ఉంటాయి. vruchika రాశి వారికి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అంత అనుకూలంగా లేదు. వ్యాపారపరంగా ఆటంకాలు ఏర్పడతాయి. ధన నష్టం కూడా ఉంటుంది. స్థానచలనము లాంటివి ఏర్పడతాయి. ఆరోగ్య సమస్యలు కూడా ఉంటాయి. శక్తికి మించిన పనులు చేస్తారు. స్నేహితుల సహకారం ఉంటుంది. vruchika రాశి వారికి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అంత అనుకూలంగా ఉన్నది. కార్యజయములు, అధికార లాభాలు ఉంటాయి. శుభమూలక ధనవ్యయం, వ్యవసాయపరంగా అభివృద్ధి ఉంటుంది. అందరి సహకారం ఉంటుంది. వాహన ప్రమాదాలు జరుగుతాయి. ఆస్తి వివాదాల ద్వారా కొన్ని అశుభ వార్తలు ఉంటాయి. vruchika రాశి వారికి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మధ్యస్థంగా ఉన్నది. తక్కువ శ్రమతో పనులు పూర్తి చేస్తారు. వ్యాపారం వ్యాపారమునందు ఇబ్బందులు ఉంటాయి. విద్యార్థులకు ఆశించిన ఫలితాలు కూడా ఉంటాయి. కోర్టు వ్యవహారములు కలిసిరావు. విందు వినోదాల్లో పాల్గొంటారు. కావలసిన వారితో ఇబ్బందులు ఏర్పడతాయి. vruchika రాశి వారికి నవంబర్ నెలలో మాత్రము మాట పట్టింపులు ఉంటాయి. శత్రుత్వము, వాహన ప్రమాదాలు ఉంటాయి. పోలీసు వారితో చిక్కులు, అనారోగ్య సమస్యలు. మీరు పనిచేయు సంస్థలో కీలక పాత్ర వహిస్తారు. జాయింట్ వ్యాపారం మాత్రం అస్సలు కలిసిరాదు. vruchika రాశికి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కుటుంబ సమస్యలు ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తారు. మనోవేదన, వృధా ప్రయాస, కోర్టు పరంగా ఇబ్బందులు ఏర్పడతాయి. వృధా ప్రయాణాలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య భేదాభిప్రాయాలు ఏర్పడతాయి. ఇంటి పనుల పరంగా ఖర్చు పెరుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేస్తారు. vruchika రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో vruchika రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడం కోసం గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. ఆరోగ్య సమస్యలు తొలగడానికి దక్షిణామూర్తిని పూజించండి. తాంబూలం శనగలను ముత్తైదువులకు సమర్పించండి. శనగల.